ఎమ్మెల్యేల కేసులో మరో ఎమ్మెల్యేకు స్పీకర్ గడ్డం ప్రసాద్ క్లీన్ చిట్ ఇచ్చారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ పై అనర్హత పిటిషన్ ను స్పీకర్ కొట్టివేశారు సంజయ్ పార్టీ మారడాన్ని ఆయనపై అనర్హత వేటు వేయాలని జగదీష్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు సంజయ్ పార్టీ మారాడు అనేందుకు తగిన ఆధారాలు లేవని స్పీకర్ తేల్చి చెప్పారు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ నుంచి గెలిచారని ఆ పార్టీ ఎమ్మెల్యేనే అని స్పష్టం చేశారు ఆయన అభివృద్ధి కోసమే కాంగ్రెస్ తో కలిసి పనిచేస్తున్నట్లు వెల్లడించారు తన వేతనంలో ఐదు వేల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి వెళ్తున్నాయని చెప్పారు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి విప్ జారీ చేస్తే తాను మద్దతిస్తానని చెప్పారు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పార్టీ నుంచి ఈనాటి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే జైత్యాల అభివృద్ధి కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా జైత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా లేదు ఎందుకంటే గా జాయిన్ అయితే పోలేదు కాబట్టి పోయి నేను కలవడానికి తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్ ముఖ్యమంత్రి గారు ఇవ్వలే నాతోటి ఉన్న మంత్రులు ఇవ్వలే కలిసి పని చేస్తామని చెప్పి పోయి చాలా కాపుతే వారు నాకు పండవ కప్పితే నేను కాంగ్రెస్ లో జైన్ అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ చేసి నా దిష్టి బొమ్మలు తలబెట్టి నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు మన కవితం అది అడుగుతుంది కదా మీరేమైనా నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే వారికి శాత వ్యాప్తున్న కండుకు కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి తహసిల్ చౌరస్తల దాడి మీరందరూ కూడా చూసాను అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసాను అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు అది వాళ్ళు ఇచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ అయితే నేను ఎన్నో ఆబ్జెక్షన్ చేయలే కేసు నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే నేను అబ్జెక్షన్ చేయలే నిన్ను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు అప్పుడే వాస్తవమే